సభకు నమస్కారం. నా పేరు రాము చొప్పకట్ల, పెద్దపల్లి జిల్లా మంథని మాది. ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక స్థాపించినప్పటి నుంచి నేనున్నా. శ్రీనివాస్ గారి తర్వాత మళ్ళీ మేమే అప్పుడు స్థాపించాం దీన్ని. అంటే ఆయన ఫౌండర్గా ఉండి ఫస్ట్ సభ్యులుగా మమ్మల్ని జాయిన్ చేశారు. ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక మొదటి నుంచి కూడా బ్రాహ్మణులకు న్యాయం జరగాలని చెప్పి, అది వైద్యం కానీ, విద్య కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎక్కడైనా సేవలు అందించాలనే సంకల్పంతో ఈ సంస్థ స్థాపించారు. ఎక్కడ కూడా డబ్బు లేకుండా ఫ్రీగానే సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద హాస్పిటల్ నుంచి ఎంఓయూలు తీసుకొని వాళ్ళకు ఫ్రీ సర్వీస్ అందించాలి, మ్యాక్సిమం తక్కువ చేసి వాళ్ళకు అన్నీ కూడా సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు అందించాలని ఆ పెద్ద పెద్ద కాలేజీల లోపల కూడా ఎంఓయూలు తీసుకున్నాం. మన బ్రాహ్మణులకు ఎక్కడ ఉన్నా పేదవారికి న్యాయం జరగాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈరోజు కూడా ఎక్కువ మంది సభ్యులు జాయిన్ అయ్యి వాళ్ళ సేవలు కూడా విస్తృతపరిచి ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా, ఏదైనా పెద్దవాళ్ళ పలుకుబడి ఉన్నా కానీ దాన్ని మిస్యూజ్ కాకుండా ఏంటంటే పేదవాళ్లకు ఎక్కువ సౌకర్యాలు అందించాలనే తాపత్రయంతో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీనికి అందరూ కూడా సహకరించాలి. మాది కూడా ఏంటంటే మాది టూర్స్ అండ్ ట్రావెల్స్ కాబట్టి ఎవరైనా మన వాళ్ళు ఏదైనా టూర్కి వచ్చినా కానీ వాళ్ళకు ప్రత్యేక రాయితీలతోటి వేరే వాళ్ళకి ఇచ్చిన దానికంటే ఎక్కువ డిస్కౌంట్ తోటి మేము టూర్లకు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పుడు నేను కరోనా టైంలో నేను ప్రత్యక్షంగా దగ్గర వాళ్ళకు కరోనా ఇబ్బంది వస్తే వాళ్ళకు బెడ్ దొరకని పరిస్థితి యశోద హాస్పిటల్ లోపల. అప్పుడు బాల శ్రీనివాస్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళకు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది కరోనా, నేను ప్రత్యక్ష సాక్షి. అట్లాంటి సేవలు ఎన్నో చేయాలని ఇంకా ముందు ముందు విస్తరించాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఇంకా మిగతా ఇప్పుడు గోరఖ్పూర్ నుంచి కూడా సభ్యులు ఉన్నారు మన దగ్గర. ఆయన అప్పుడు లాస్ట్ టైం మీటింగ్లో వచ్చారు గోరఖ్పూర్ నుంచి కూడా. ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కువ చేసి అందరు కూడా సహాయ సహకారాలతోటి ఇంకా ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ thank you.
This is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.